వెల్కమ్ బ్యాక్ టు సిఎన్ఆర్ న్యూస్ వార్తలు చదువుతున్నది మీ దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృతసాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆపైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి వాల్ పూల్ వన్ పాయింట్ ఫైవ్ టన్ ఏసీ ఎంఐ టీవీ ఫార్టీ త్రీ ఇంచ్ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆపైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడినవు గమనిక ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించను లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడినవు తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం మా షాప్ నందు రెండు పేటల తాడు సాతా గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి చేయండి దేవతీ బారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జేకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ ఫోర్ జీరో ఫైవ్ డబల్ ఫోర్ వన్ జీరో దర్శి నూతన ఎస్ఐగా ఎం మురళీ బాధ్యతలు చేపట్టారు దర్శిలో లా అండ్ ఆర్డర్ మరియు ట్రాఫిక్ సమస్యలపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు జిల్లా ఎస్పీ ఆదేశానుసారం దర్శి పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలకు భంగం కలగకుండా ప్రత్యేక చర్యలు కూడా చేపట్టనున్నట్లు తెలిపారు